అస్మద్గురుభ్యో నమః. ఏ స్త్రీ కూడా తాను కోరరాని కోరిక కోరదు. అందులోనూ పరమాచార్య స్వామివారి లాంటి జగద్గురువును అసలు కోరరు కదా. కానీ ఆమె మనస్సులో ఎంతటి బాధ ఉంటే, ఎంతటి ఆక్రోశం ఉంటే, ఎంతటి వేదన ఉంటే అలా అడుగుతుంది. ఆ సంఘటనలో వివరాలకు వెళ్ళబోయే ముందు పరమాచార్య స్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒకనాడు పరమాచార్య స్వామివారి దగ్గరికి ఒక వృద్ధ సువాసిని వచ్చింది. వృద్ధ సువాసిని అంటే సుమంగళి స్త్రీ వచ్చి స్వామివారిని ఒక విచిత్రమైన కోరిక కోరింది. స్వామి, ఒకవేళ నా భర్తకు ఏదైనా జరగరానిది జరిగి ఆయువు చెల్లితే అది నేను బ్రతికి ఉండగానే జరిగేలా ఆశీర్వదించండి. నాకన్నా ముందు నా కళ్ళ ముందే ఆయన వెళ్ళిపోయేటట్టు అనుగ్రహించండి అని ఆర్తితో వేడుకుంది. వెంటనే మహాస్వామివారు చిరునవ్వుతో అలాగే అగుగాక అని దీవించి పంపారు. కానీ అక్కడున్న వాళ్ళందరూ కూడా ఆ మాటలను విని నిశ్చేష్టులైపోయారు. ఎందుకిలా అడిగింది ఆవిడ? మహాస్వామివారు ఎందుకు వెంటనే ఆమె కోరికను ఆమోదించి అలాగే అగుగాక అని ఆశీర్వదించి పంపారో అర్థం కాక అలా ఉండిపోయారు అక్కడున్న వాళ్ళంతా కూడా. ఆమె అలా వెళ్ళిన వెంటనే స్వామివారితో, స్వామి, పెళ్లి కాకముందు చేసే నోములు వ్రతాలు మంచి భర్త రావాలని, పెళ్ళైన తర్వాత చేసే సమస్త పుణ్యకర్మలు భర్త ఆయురారోగ్యాలతో ఉండి ఆయన చేతుల్లో తను పుణ్యస్త్రీగా పోవాలని కదా స్వామి. మరి ఈవిడ ఇంత విపరీతమైన కోరిక కోరుకోవడం ఏంటి? మీరు కూడా అలాగే అని దీవించడం ఏంటి అని ఆశ్చర్యంగా అడిగారు. అందుకు మహాస్వామివారు చిరునవ్వుతో, వారిది అన్యోన్య దాంపత్యం, భర్త మీద వల్లమాలిన ప్రేమ ఆవిడికి, ప్రారబ్ధమో లేక శాపమో వారికి పిల్లలు లేరు. వృద్ధాప్యం మరో బాల్యం అంటారు కదా, ఈ వృద్ధాప్యంలో ఆ భర్తకు ఈవిడే అన్నీ. ఆయన్ని చంటి పిల్లాన్లా సాకుతోంది. పైగా ఆయనకు జిహ్వచాపల్యం కాస్త ఎక్కువ. అంటే ఏది కావాలంటే అది తింటూ ఉంటారు. పాపం ఈవిడ కూడా అంత ఓపిగ్గా అన్నీ చేసి పెడుతూ ఉంటుంది. మరి ఆవిడే ముందు కాలం చేస్తే ఆయన ఎవరు చూసుకుంటారు? ఆయన అవసరాలను పట్టించుకునే వాళ్ళెవరు అని బెంగ ఆ తల్లికి. అందుకే ఏ స్త్రీ కోరరాని కోరిక కోరింది అని సెలవిచ్చారు మహాస్వామివారు.
భర్త కోసం 14 ఏళ్లు కారడవులను సైతం లెక్క చేయక ఆయనతోడిదే నా స్వర్గం అని సమస్త భోగాలను త్యజించి ఆయన్ని అనుసరించిన సుకుమారి అయిన రాకుమారి మన సీతమ్మ తల్లి. ఇప్పటికీ ఇటువంటి ఎందరో మహాతల్లులకు సీతమ్మ తల్లే కదా ఆదర్శం. భర్తనే తన దైవంగా భావించి శ్రీవారు అని పిలుస్తూ గృహస్థాశ్రమంలోనే తరించిన అనేక మహాతల్లులు నడయాడిన నేల ఇది. వారందరినీ సీతమ్మవారి అంశగా కాక మరలా పరిగణించగలం? అందుకే స్వామివారికి అంతటి అపార కరుణ ఆ తల్లిపై. చూసారా ఎంత మహా ఉత్కృష్టమైన కోరిక కోరిందో ఆ తల్లి. భర్త మీద ఎంత వల్లమాలిన ప్రేమో కదా ఆ తల్లికి. తన సుమంగళిత్వాన్నే పణంగా పెట్టి వైధవ్యాన్ని కోరి ఆహ్వానించిన ఆ తల్లికి ఇవే మన నమస్కారాలు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినోభవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.